భాగంగానే ఈరోజు అన్ని పాఠశాలలో కూడా మొన్నటి వ- నిన్నటి వరకు మనం అందరం కూడా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. బడిబాట కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారీ.
సుదర్శన్ రెడ్డి గారికి మరియు డిఈఓ గారికి మరియు పీడీ గారికి, మల్కారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న ఎంఈఓ గారికి, ప్రధానోపాధ్యాయులకు, ఎంఆర్ఓ గారికి, ఎస్ఎంసి కమిటీ అధ్యక్షులకు, మరి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు, అదేవిధంగా ప్రియమైన విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కార, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఎడపల్లి పాఠశాల ఇంత బ్రహ్మాండంగా ఉంది అంటే దాని వెనకాల సారి కృషి ఎంతో ఉంది. మరి మనం వెంటనే శాంక్షన్ చేసి వారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ బిల్డింగ్ నిర్మించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా స్కూల్ విషయంలో ఎప్పుడు వెళ్ళినన్నా కానీ సార్ వెంటనే స్పందించి ఈ స్కూల్ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. మరి అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, గత సమ్మర్లో ఎంత ఎండలు వేడి ఉందన్నా కానీ మరి వారు ఏదైతే మనం అమ్మ ఆదర్శ పాఠశాలకు నిధులు తెచ్చుకున్నాం, ఇప్పుడు పిల్లలకి అని చెప్పేసి మరి గత నెల పదిహేను రోజులుగా సార్ అన్ని స్కూల్స్ ఆఫీసర్స్ తోటి కయ్య తిరిగి మరి ఈ రోజు మన పిల్లలు స్కూల్కి వచ్చేసరికంటే గతంలో నిధులు రావడం జరిగింది, వాటి వర్క్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు బిల్స్ రాక ఇంకా కొన్ని పనులు డార్మెంటరీ కానీ కిచెన్ షెడ్ కానీ అలాంటివి ఇంకా పూర్తి స్థాయిలో చేయలేకపోతా ఉన్నారు. మరి అదేవిధంగా టాయిలెట్స్ కూడా పూర్తి కావడానికి వచ్చినాయి, కొంచెం పెండింగ్ ఉంది. మరి రూర్బన్ లో కూడా కొన్ని పనులు చేపట్టుకున్నాం కానీ ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. ఇక్కడ మనకు ఒక బిల్డింగ్ మొత్తం కొలాప్స్ అయిపోయే స్టేట్కి వచ్చింది కాబట్టి మరి మీరు కొంచెం ప్రత్యేకంగా మరొక
చదివి ఇప్పుడు టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్ళబోతూ ఉన్నారో నైన్త్ నుంచి టెన్త్కు ఈ విధంగా క్లాసెస్ స్టార్ట్ అయినాయి.
మరి మీ స్ట్రెంత్ ఎంత ఇక్కడ? అయితే ఈ ప్రోగ్రాంకి వచ్చిన పీడీ గారికి ఎడ్యుకేషన్ అనేది చదువు ఎందుకు చదువుకోవాలి? ఇప్పుడు నేను బాగా రోజుల నుంచి సైన్స్ చూడలే, ఇప్పుడు చూస్తున్నా. దీంట్లో అన్నీ ఉన్నాయి. మాకు అప్పుడు మేము చదివేటప్పుడు ఇవేం లేకుండా మాకు పట్టు పురుగు జీవిత చరిత్ర. మీరు కూడా పీడీ గారు ఈ పట్టు పురుగుని డెవలప్ చేయాలి. మాకు మీరు డ్వాక్రా సంఘాలకు అది పెట్టండి దయచేసి. పెడితే మన బట్టలు మనం తీసుకోవచ్చు, అవి చేయండి. అదేవిధంగా ఈ రైతులైతే వ్యవసాయం తప్ప వరి పంట తప్ప వాళ్ళకు ఇంకోటి ఏం అర్థమవుతలేదు. ఆఖరి కూరగాయలు తింటే ఎంత మంచిదో అని రాస్తా ఉన్నారు. కానీ మీ నాయనలు అంటారా ఏమంటారు, అన్నిటికన్నా మంచి కొద్ది ఏరియాలో మనకు సైన్స్ అదే చెప్తుంది కదా. సెవెంత్ అయిపోయింది కదా మీది. ఓ మరి బాగా చదువు రమ్ము, మంచిగా ఉన్నాయి ఇలా అన్నీ. ఎయిత్ అయిపోయిన వాళ్ళు ఎవరున్నారు?
ఎయిత్ క్లాస్ అయిపోయిన వాళ్ళు.
నైన్త్ క్లాస్ అన్న, నైన్త్ క్లాస్లో ఉన్న వాళ్ళు నిలబడండి అమ్మ, నిలబడండి,
నైన్త్ నైన్త్ ఎవరు?
పర్వాలేదు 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 పర్వాలేదు
నిలబడండి. Ninth class
అంతేనా? స్కూల్కి ఎంత రూమ్ ఒక క్లాస్కు థర్టీ మెంబర్స్ కదా, thirty six.
thirty six sir, thirty six to forty.
Sections వేరే ఉన్నాయి కదా ఇంకా మరి అన్నిట్లో లేరు.
English medium రెండు సెక్షన్లు ఉన్నాయి సార్, తెలుగు మీడియం ఒక సెక్షన్, మూడు సెక్షన్, క్లాస్కు మూడు.
సరే, అదే తక్కువ అవుతుంది. మొత్తం ఇంగ్లీష్కి వచ్చేస్తే వాళ్ళు ఫ్యూచర్ బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ఉంటే తక్కువ ఉంటే వాళ్ళకి అర్థం కాకుండా తోడ క్లాసెస్ పెడదాం, ఇంప్రూవ్ చేయండి. మొన్ననే మనం ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టాం. ఎందుకు పెట్టాం? ఎక్కడైనా ఏ సబ్జెక్టులో విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ వీక్ ఉంటే, ఆ సబ్జెక్ట్ అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి మనం క్లాసెస్ పెట్టుదామని పెట్టాం. ఈసారి కూడా సిక్స్ మంత్స్ నుంచే స్టార్ట్ చేద్దాం ఎగ్జామ్స్. అప్పుడు తప్పనిసరిగా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ వాళ్ళకు కూడా మార్క్స్ ఎక్కువ వస్తూ ఉంటే సంతోషంగా చదవడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా చదవాలి. మగపిల్లలు ఎవరన్నా స్కూలుకు రాక అటు ఇటు అంటే పోలీసు వాళ్ళకి చెప్తాం బ్రో, కొడుకు బయట తిరుగుతురా, స్కూల్కి రావాలా లేకుంటే ఇంటికి పోవాలా? ఏమంటున్నా? పోలీసు వాళ్ళకి భయమేమో, పోలీసు వాళ్ళు అంటున్నా అంతే కాదా? సరే మంచి, మీరందరూ ఏ క్లాస్?
ఇటువంటి ఇటువంటి దాంట్లో ఏది చేయరు, వాచ్మెన్ అవసరం లేదు, స్కావెంజర్ పెట్టుకుందాం ఊడ్చడానికి. గోడ దుంకుతారే మరి మీరు అరే.